ఎంత బెస్ట్ అంటే ఇది జీరో అంటే జీరో ఇన్వెస్ట్మెంట్, కానీ లాభాలు అదిరిపోతాయి. నేను దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా కోసం, మా టీం కోసం నేను లైక్స్ ఏమని అడగట్లా, సబ్స్క్రైబ్ ఏమని అడగట్లా, గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక కామెంట్ చేయండి చాలు. మాకు కొండంత బలం. మీరు ఒక్క కామెంటే కదా అనుకుంటారు, అది మాకు కొండంత బలం. కంపల్సరీ కామెంట్ చేయండి. అంటే మనం చేసిన బిజినెస్ బట్టి ఉంటుంది. జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ నిజంగా. అసలు డీటెయిల్స్ తెలుసుకోవడానికి మనం ముందుకెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కుదిరితే మీకు ఓకే అయితే. బట్ కామెంట్ మాత్రం వేయండి. బ్లాక్ అండ్ వైట్ స్క్రీన్స్ అనేటువంటి కంపెనీ నుంచి వీళ్ళు ఏంటంటే mosquito screens, mosquito mesh screens అనేవి వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. మెయిన్ పాయింట్ ఏంటంటే వీళ్ళ కంపెనీ మనకి జీడిమెట్ల హైదరాబాద్లో ఉంది. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా కూడా ఫ్రీ డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ ఇస్తున్నారు. ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లా. దీన్ని ఒక యాడ్ ఆన్ బిజినెస్లో చేసుకోవచ్చు. ఆల్రెడీ ఒక బిజినెస్ ఉందనుకోండి, మీ కార్పెట్ షాప్ ఇంకో చిన్న షాప్ ఉందనుకోండి, దానిలో మీరు యాడ్ ఆన్ బిజినెస్గా దీన్ని చేసుకోవచ్చు. పెయింటింగ్ షాప్ కానీ, హార్డ్వేర్ షాప్ కానీ, ఎలక్ట్రానిక్ షాప్ కానీ ఇట్లాంటివి ఉంటే వాళ్ళకి బాగా యూస్ అవుతుంది అనమాట. ఇది యాడ్ ఆన్ బిజినెస్ లాగా. లేదు సెపరేట్గా కూడా దీంతో బిజినెస్ చేసుకోవచ్చు మనం. జస్ట్ మీరు ఒక బోర్డు పెట్టుకుంటే సరిపోతుంది. మస్కిటో స్క్రీన్స్ అనేవి మీకు దొరుకుతాయి అంటే మీ దగ్గర ఒక బోర్డు పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని పెట్టుకుంటే మీరు మార్కెటింగ్ చేసుకుంటే సరిపోతుంది, వస్తూనే ఉంటాయి. సో కంపెనీ వాళ్ళు ఇస్తున్నటువంటి బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే దీంట్లో అంటే కేవలం మెజర్మెంట్స్. మీరు ఒక అపార్ట్మెంట్కి కానీ, ఒక చిన్న కిటికీకి కానీ, రూమ్కి కానీ, రూఫ్కి కానీ, ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళకి కావాల్సిన మస్కిటో స్క్రీన్స్ జస్ట్ మెజర్మెంట్ తీసుకుని కంపెనీ వాళ్ళకి మీరు క్లయింట్ని తీసుకొచ్చి ఫార్వర్డ్ చేశారంటే చాలు, మొత్తం ప్రోడక్ట్ అంతా మ్యానుఫ్యాక్చర్ చేసి మీకే ఇస్తారు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర. మీరు ఎక్కడైతే లీడ్ తీసుకున్నారో అక్కడికి వెళ్ళి ఇన్స్టలేషన్ ఎట్లా నేర్పిస్తారో ఇన్స్టలేషన్ మీరే చేసుకుంటారు. డైరెక్ట్గా కస్టమర్కి వాళ్ళు కనెక్ట్ అవ్వరు, మీ ద్వారానే ఖచ్చితంగా వాళ్ళు కనెక్ట్ అవుతారు అనమాట. సో ఇన్స్టలేషన్ చేసుకున్న వాళ్ళతో మాట్లాడుకుంటే ప్రతి ఇన్స్టలేషన్ మీద మీకు ప్రాఫిట్ మార్జిన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు ఇక్కడ. జస్ట్ ఒక వ్యక్తిని మీరు దగ్గర పెట్టుకుని ఇవన్నీ చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా ఖర్చు పెట్టేటువంటి అవసరం కూడా ఉండదు. మీరు అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్క్రీన్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా డిఫరెంట్గా ఉంటాయి స్క్రీన్స్. పుష్ చేసుకునేవి, పుల్ చేసుకునేవి, స్లైడ్ చేసుకునేవి, బాల్కనీస్లో అరేంజ్ చేసుకునేవి, ఇట్లా different different models of screens ఉన్నాయి. ఒకసారి మీ కంపెనీకి వెళ్ళి చూస్తాం, మేము కూడా చూసాం, తెలిసిన వాళ్ళని పంపించాను నేను. మీరు కూడా విజిట్ చేయొచ్చు కంపెనీ డైరెక్ట్గా వెళ్ళి. రిమోట్ కంట్రోల్ ఇవి కార్పొరేట్ ఆఫీస్కి కొత్తగా టెక్నాలజీ ఇవి కార్పొరేట్ కంపెనీస్కి ఇట్లా కిందకి దిగే లగ్జరీ హోమ్స్ కూడా ఇలాంటివి అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎలా అంటే కంపెనీ వచ్చి మీకు గనక వైజాగ్లో మీరు డీలర్షిప్ తీసుకున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో ఎక్కడ వీళ్ళు ఎక్కడి నుంచి చేసుకున్నా మీ డీలర్షిప్ ద్వారానే వాళ్ళు ముందుకెళ్తారు. వాళ్ళకు వచ్చిన లీడ్ మీ ద్వారా వచ్చిన లీడ్, లేదా మీకే వస్తుంది లీడ్ అల్టిమేట్గా వీళ్ళ దగ్గర నుంచి. సో కంపెనీ వాళ్ళు దానికి సంబంధించిన కొలతలన్నీ తీసుకొస్తే చాలు. చాలా చాలా మంచి ఆపర్చునిటీ. మీరు ఒక్క లీడ్ చేసినా సరే దీంట్లో వంద లీడ్కి ఒక అపార్ట్మెంట్కి చేసినా, కన్స్ట్రక్ట్ చేసినా, ఇట్లా చేసినా కూడా ప్రాఫిట్ మార్జిన్ అనేది మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కువ లీడ్స్ ఎక్కడొస్తాయి మా మీకు అంటే కన్స్ట్రక్ట్ అవుతున్నటువంటి కొత్త బిల్డింగ్స్ దగ్గర, కార్పొరేట్ ఆఫీసెస్ దగ్గర కానీ, కాలనీలోగా ఏర్పాటు చేస్తుంటారు అక్కడ కానీ మీరు వెళ్ళి జస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు, జీరో ఇన్వెస్ట్మెంట్ అని మార్కెట్కుని మాట్లాడుకుని చేస్తే లీడ్ కంపెనీ మొత్తం ప్రిపేర్ చేసి మీకు లీడ్ అనేసి వస్తుంది. సో చాలా సింపుల్ థింగ్ ఇది. అంటే ఇది చాలా మంచి బిజినెస్. ఇచ్చినటువంటి నెంబర్స్ కాంటాక్ట్ చేసి మీరు డైల్ చేయండి వాళ్ళకి, వాళ్ళు మిగతా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా మంచి బిజినెస్ ఐడియా ఇది.